నమస్తే అండి, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇది నేను ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజండి. శ్రావణ శుద్ధ పౌర్ణమికి ముందు రోజు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. నాకు ఆటంకం రావడం వల్ల నేను మూడో వారం అయితే ఇలా చేసుకుంటున్నాను వ్రతాన్ని. నాకు చాలా బాగా సంతోషాన్నిచ్చే వ్రతం అన్నమాట. ప్రతి సంవత్సరం నా కూతురు పుట్టినప్పటి నుంచి ఇది నాలుగవసారి అండి నేను వ్రతం చేసుకోవడం. అంతకుముందు నేను ఎప్పుడూ చేసుకోలేదు. నేను ఎక్కువగా నండూరి వారి వీడియోస్ అయితే ఫాలో అవుతుంటాను. వారు చెప్పిన విధానం ప్రకారమే నేను కంప్లీట్గా వ్రతం అంతా చేస్తున్నాను. వాళ్ళు ఏదైతే వ్రతం చేసిన వీడియో ఉందో దాన్ని చూస్తూ నేను నేర్చుకున్నానండి. ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకుంటాను. ఇలా ఇంట్లోనే డెకరేషన్, అరటి చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ నేను నేను మాత్రమే సొంతంగా చేసుకుంటానండి. మా ఇంట్లో వ్రతానికి పూజ అంతా ముందుగా నేను వ్రతం కోసం సిద్ధం చేసుకున్న ఇత్తడి అలాగే వెండి సామాన్లన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత అన్నీ తుడిచి ఆరనిచ్చిన తర్వాత నేను ముందుగా ఇప్పుడైతే అమ్మవారి కోసం పసుపు తాడుని సిద్ధం చేసుకుంటున్నానండి. మూడు వరుసల దారాన్ని నేను తీసుకొని దానికి గంధం అలాగే పసుపు రాసిన తర్వాత పసుపు కొమ్ముని ఇలా మధ్యలో వేసి ముడి వేస్తానండి. తర్వాత ఆ పసుపు కొమ్ముకి కొద్దిగా పసుపు, గంధం అలాగే కుంకుమ పెట్టి కొద్దిసేపు ఆరనిస్తాను. ఇది ఏ రోజైతే నేను వ్రతం చేసుకుంటున్నానో అదే రోజు నేను ఇది సిద్ధం చేసుకుంటున్నానండి. చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అలాగే అమ్మవారికి వేయవలసిన ఆభరణాలన్నీ కూడా నేను పాలల్లో కానీ లేదా పసుపు కలిపిన నీటితో కానీ నేను సిద్ధం చేసుకుంటాను. ఇది నల్లపూసల దండ అండి. అమ్మవారికి నేను మూడు సంవత్సరాల నుంచి కాసు పెడుతున్నాను అనమాట. ఇది మూడో సంవత్సరం. ఫస్ట్ రె ఒకసారి నాకు పెద్దగా తెలియకపోవడం వల్ల ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు కాసు పెట్టలేదండి. కానీ తర్వాత నేను కంప్లీట్గా తెలుసుకున్న తర్వాత ఇలా ప్రతి సంవత్సరం కాసు పెడుతూ వచ్చాను. ఈ కాసుని నేను పసుపు కలిపిన నీళ్ళల్లో బంగారు ఆభరణాలతో పాటుగా కడిగి పక్కన పెట్టి పెట్టుకున్నానండి. ఇవి తుడిచిన తర్వాత, అంటే తుడవడానికి కూడా నేను కొత్త క్లాత్నే యూజ్ చేస్తున్నాను. ఇవి అమ్మవారికి వేసేవి కాబట్టి ఒక కొత్తగా బ్లౌజ్ పీస్ని నేను ఓపెన్ చేసి ఆ క్లాత్తోనే కంప్లీట్గా ఆభరణాలన్నీ నీట్గా తుడిచి కాసేపు ఆరనిచ్చానండి. ఇవి కింద పెట్టకుండా ఒక ప్లేట్లో పెట్టి పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి ఫోటోకి ముత్యాలు కానీ లేదా విగ్రహానికి ముత్యాలు కానీ ఏదన్నా జెమ్ స్టోన్స్ ఉన్నవి అయితే నేనైతే పాలల్లో వాటిని కడుక్కుంటున్నానండి. ఎందుకంటే పసుపు నీళ్ళలో వేస్తే ఆ పసుపు వాటికి అంటుతుంది కాబట్టి అవి రంగు మారుతాయి. అలా మారకుండా ఉండడానికి నేనైతే పాలల్లో కడుగుతున్నానండి. అలాగే అమ్మవారి రూపుని కూడా నేను పాలల్లో కడుగుతున్నానండి. మంచిగా కడిగిన తర్వాత పాలతో మళ్ళీ ఒకసారి నీళ్ళతో నేను శుభ్రం చేసుకున్న తర్వాత అమ్మవారి విగ్రహానికి ఇలా రూపుకి పాలతో కడిగి తర్వాత నీళ్ళతో అయితే ఖచ్చితంగా కడుక్కుంటానండి. కడిగిన తర్వాత ఆ నీళ్ళను నేను చెట్లకు వేస్తానండి. కింద అక్కడ ఇక్కడ పడేయకూడదు, సింక్లో కూడా పడేయకూడదండి. మీరు చెట్లకు మాత్రమే వేయండి. అలాగే ఈ పచ్చలు కెంపులను కూడా నేను పాలల్లో కడిగిన తర్వాత ఒకసారి మళ్ళీ నీళ్ళల్లో కడిగి అదే మంచి కొత్త గుడ్డలోనే వేసి తుడుచుకోవాలండి. తుడిచిన తర్వాత ఇవి కంప్లీట్గా ఆరాలి. అలాగే మనం పూజకు కావాల్సిన తోరాన్ని కూడా ఎలా చేయాలో నేను చూపిస్తున్నానండి. తోరం నేను తొమ్మిది దారాలను తీసుకుంటున్నానండి. దారాన్ని తొమ్మిది వరుసలుగా చేసి వాటికి తొమ్మిది ముడులు అలాగే తొమ్మిది పువ్వులు వేసి దాన్ని మనము చేతికి కట్టుకోవాలండి. ఇవి మూడు చేసుకుంటున్నాను నేను. అమ్మవారికి ఒకటి, నాకు ఒకటి, అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదువుకు ఒకటి, అలా మూడు తోరాల్ని నేను సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ఇది తొమ్మిది వరుసలు చేయాలండి. ఇంత పెద్దగా ఎందుకు దారం తీసుకుంటున్నానంటే ముడి అలాగే పువ్వు అన్నీ రావాలి కాబట్టి ఇలా దారాన్ని పెద్దగా తీసుకొని వాటిలో ముడి పువ్వు రెండు వచ్చిన తర్వాత మిగిలిన దారాన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. నాకు ఇదంతా కంప్లీట్గా తెలవడానికి ప్రాసెస్ కొద్దిగా టైం అయితే పట్టిందండి. ఇది నాలుగవ సంవత్సరం మాత్రమే. ఏవన్నా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించండి. అలాగే ఈ వీడియో నేను కంప్లీట్గా నండూరి శ్రీనివాసరావు గారి యూట్యూబ్ ఛానల్లో చూసిన తర్వాతే అన్నీ నేర్చుకున్నానండి. ఇంట్లోనే చాలామంది నన్ను అడిగారు, మీరు ఇంట్లో అయ్యగారు వచ్చి పూజ చేశారా అని, పంతులు వచ్చి చేశారా అని. కానీ కాదండి, ఇంట్లోనే నేను నండూరి వారి వీడియో పెట్టుకొని వాళ్ళు చేసే విధానం చూస్తూ నేర్చుకున్నాను. అలాగే వ్రతానికి రెండు మూడు రోజుల ముందు కూడా నేను వారి వీడియో ఖచ్చితంగా చూస్తానండి. ఎందుకంటే ఏదైనా మనం మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో ఖచ్చితంగా చూస్తానండి. చూసిన తర్వాత మాత్రమే చేసుకుంటాను. ఏ చిన్న పొరపాటు జరిగినా అయ్యో తర్వాత మనం తప్పు చేశాము అనుకోకుండా చూసుకుని చేసుకుంటానండి. ఇక మిగిలినవన్నీ అమ్మవారి దయ అన్నమాట. ఏ చిన్న చిన్న పొరపాట్లు ఖచ్చితంగా జరుగుతాయి, జరిగినా కూడా అమ్మవారు క్షమించేస్తారు. ఇలా నేనైతే తోరాన్ని సిద్ధం చేసుకొని మూడు పక్కన పెట్టి పెట్టుకొని మొత్తం అమ్మవారికి డెకరేషన్ మొత్తం చేసిన తర్వాత అమ్మవారి ఫోటో అలాగే అమ్మవారికి కలసం అన్నీ పెట్టిన తర్వాత మాత్రమే పూజకు రెడీ అయ్యి తీసుకుంటానండి. ఇక్కడ నేను పెద్ద దీపాలు మాత్రమే పెట్టుకుంటున్నానండి. పెద్ద దీపాలు పెట్టుకుంటే నేను ఇవాళ పెడితే రేపొద్దున అమ్మవారిని కదిలించేంత వరకు నిండుగా ఉంటాయని నేను పెద్ద దీపాలు అయితే ఇలా బల్లపైన పెట్టి పెట్టుకున్నానండి. అలాగే అమ్మవారి కలసానికి పెట్టే కొబ్బరికాయకి నేను పసుపు పెట్టి పసుపు పైన కుంకుమ గంధం పెట్టిన తర్వాత అమ్మవారి రూపును అలంకరించి నేను ఇక్కడ ఉన్న అమ్మవారి రూపు వెనుక ఉన్న కొబ్బరికాయకి ఇలా స్టాండ్ అయితే పెట్టానండి. అది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఇన్స్టాగ్రామ్లో చాలా పేజెస్ అమ్ముతున్నారు, వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. ఇలా పెట్టడం వల్ల పువ్వులు అలాగే అమ్మవారికి మనం అలంకరించిన నగలు అన్నీ చాలా నీట్గా కనిపిస్తాయి. అలాగే ఫోటోకి నగలు, పువ్వులు, వస్త్రం అన్నీ అలంకరించిన తర్వాత దీపాలన్నీ వెలిగించి పద్ధతిగా పూజ స్టార్ట్ చేశానండి. ముందుగా మంత్రాలన్నీ నేను నండూరి శ్రీనివాసరావు గారి వీడియో కింద పీడిఎఫ్ ఉందండి, ఆ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకున్నాను. తెలుగు వర్షన్, ఇంగ్లీష్ వర్షన్ కూడా అవైలబుల్గా ఉంది. దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వీడియో కూడా నేను పెట్టుకుంటూ అక్కడ వాళ్ళు చెప్పిన విధానంతో పాటుగా మంత్రాలన్నీ ఉచ్చరిస్తూ పూజనైతే చేసుకున్నాను. ప్రతి సంవత్సరం నాలుగు సంవత్సరాలుగా ఇలా చేసుకోవడం వల్ల నాకైతే నిజంగా చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇలా పూజ అంతా పూర్తి అయ్యేంత వరకు కంప్లీట్గా మంత్రాలన్నీ చదువుతూ చాలా సంతోషంగా నేను పూజను కంప్లీట్ చేసుకున్నాను. ప్రతి సంవత్సరం నాకు వరలక్ష్మి వ్రతం రోజు మా అమ్మ కానీ మా అక్కయ్య కానీ నాతో పాటు ఉండేవారు. ఈసారి కొన్ని కారణాల వల్ల, ఆరోగ్య సమస్యల వల్ల అమ్మ అయితే రాలేకపోయింది. అలాగే అక్కయ్య వాళ్ళు కూడా రాలేకపోయారు. చాలా వెలితిగా అనిపించింది నాకు ఈ సంవత్సరము. అంటే వాళ్ళు రాకపోవడం వల్ల నాకు ఏదో ఒకటి మిస్ అయింది ఈరోజు అన్న ఫీలింగ్ అయితే చాలా వచ్చింది. అలాగే నాకు ఎప్పుడు వాళ్ళు తోడుగా ఉండేవాళ్ళు అనమాట. ఈరోజు నాకు కావాల్సినవన్నీ చేస్తూ వాళ్ళు రాకపోవడం వల్ల నాకు నిజంగా అంటారు కదా, ఒక చెయ్యి విరిగింది వాళ్ళు లేకపోతే అని, నిజంగా నాకు అలాగే అనిపించింది అనమాట. వాళ్ళు వచ్చుంటే ఇంకా సంతోషంగా ఉండేది. అమ్మలోనే, మహాలక్ష్మి అమ్మవారిలోనే నేను అన్నీ చూసుకుంటున్నాను. అలాగే మంత్రాలన్నీ చదువుతున్నానండి. పూజ కంప్లీట్గా చేసిన తర్వాత అలాగే వినాయకుడిని, పసుపు వినాయకుడిని కూడా నేను పెట్టుకున్నానండి. పసుపు వినాయకునికి వేసిన రూపు కూడా నేను ఇన్స్టాగ్రామ్లోనే తీసుకున్నానండి, వెండిది. నాకు పేజ్ డీటెయిల్స్ కరెక్ట్గా గుర్తులేవు. అలాగే అమ్మవారి రూపును నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఒక లోకల్ స్టోర్లో తీసుకున్నానండి. అమ్మవారు చాలా చక్కగా నవ్వుతున్నట్టుగా ఆ మూర్తి ఉంటుందన్నమాట. అందుకే నాకు చాలా నచ్చింది. ఇక్కడ నేను వాడిన చాలా వస్తువులు నేను ఆన్లైన్లోనే తీసుకున్నానండి. వెండి కానీ ఇత్తడి కానీ. పెద్ద దీపాలు మాత్రం నాకు మా ఆంటీ ఒకరు గిఫ్ట్గా ఇచ్చారనమాట. నా కొడుకు నా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నా శ్రీమంతానికి నాకు ఆంటీ గిఫ్ట్గా ఇచ్చారు. మిగిలినవన్నీ నేను కొనుక్కున్నానండి. ఈ మధ్య రీసెంట్గా తీసుకున్నవి మాత్రం ఇక్కడ ఉన్న అమ్మవారి రూపు పక్కన ఉన్న ఏనుగులండి రెండు. నేను చెన్నై జయచంద్రన్ స్టోర్లో తీసుకున్నాను అనమాట. చాలా బరువుగా ఉన్నాయి, అలాగే యాంటిక్ ఫినిష్తో ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయి కూడా. అలాగే ఇక్కడ ఉన్న కామాక్షి అమ్మవారిని కూడా నేను గత సంవత్సరమే తీసుకున్నానండి. విగ్రహాన్ని ఇక్కడే హైదరాబాద్లో తీసుకున్నాను.
చాలా మంచిగా ఇక్కడ జరిగిన పూజలో నాకు అత్యంత ఇష్టమైనది గత సంవత్సరం నేను ఇలా అనుకున్నానండి. పూజ చేసేటప్పుడు మామిడి చెట్లు నేను ఇంట్లో పెంచుకుంటే బాగుంటుంది అని ఆ ఉద్దేశంతోనే నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అలాగే ఒక లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఎలా నేను విత్తనాల నుంచి మామిడి చెట్లు పెంచాను అని. ఇక్కడ అరటి చెట్టు ముందుగా నేను మామిడి చెట్టుని పెట్టానండి. ఆ రెండు చెట్లు కూడా నేను విత్తనాల నుంచి పెంచినవి అనమాట. నిజంగా చాలా సంతోషం అనిపించింది. నేను రెండవ వారం చేసుకుంటే నాకు అన్ని మార్కెట్లో అవైలబుల్గా దొరికేవి, కానీ ఈ మూడో వారం చేసుకోవడం వల్ల నాకు కొన్ని సామాన్లు దొరకలేదండి. అందులో మొదటిగా నాకు మామిడాకులు అలాగే అరిటాకులు అనమాట దొరకకపోతే నేను తర్వాత నాకు గుర్తుకొచ్చింది నేను ఇంట్లో పెంచుకున్న చెట్లనే పెట్టేసి పూజ చేసుకుంటాను అని. అలా నాకైతే చాలా ఉపయోగపడ్డాయి. నేను ఇక్కడ అమ్మవారికి వాయనం అందించానండి. అమ్మవారికి వాయనం అందించినప్పుడు నేను అందులో పెట్టిన చీర కుప్పడం పట్టు చీర అండి అమ్మవారి కోసం. అలాగే వాయనంలోకి నేను అమ్మవారికి దువ్వెన, అద్దం, పసుపు, కుంకుమ, అత్తరు, అలాగే నెయిల్ పాలిష్, కాటుక, కుంకుమ, తమలపాకులు, పళ్ళు, పువ్వులు అన్నీ పెట్టి అమ్మవారికి వాయనాన్ని అయితే నేను అందించానండి గాజులతో పాటుగా. ఇది ఎవరి స్తోమత బట్టి ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఇచ్చుకోవచ్చు. నేనైతే అమ్మవారికి ఇలా ఇచ్చానమాట. అలాగే హారతి, దీపం, ధూపం, నైవేద్యం, హారతి అన్నీ ఇచ్చి అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలు నేను చేశానండి అమ్మవారి కోసం. ప్రతి సంవత్సరం ఇలాగే తొమ్మిది చేస్తాను. నాలుగు రకాల పళ్ళు పెడతానండి. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకోవచ్చు. ఒక్కటే ప్రసాదం ఒక్కటే పండు ఉన్నట్టుగా కూడా చేసుకోవచ్చు. నేను చేసిన ప్రసాదాలు అయితే సేమ్యా, పులిహోర, దద్దోజనం, శనగలు, పూర్ణం బూరెలు, సిర, బెల్లం పరమాన్నం, వడలు, అలాగే బెల్లం వడలండి. వాటితో పాటుగా పంచామృతాలు, నాలుగు రకాల పళ్ళు కూడా అమ్మవారికి నేను సమర్పించాను. ఇదంతా చేసిన తర్వాత పూజ అయ్యి హారతి ఇచ్చేటప్పుడు నా సంతోషం నిజంగా చాలా సంతోషాన్ని అనిపించింది. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ మీ అందరికీ కూడా ఉండాలి. మా ఇంట్లో నా కూతురు పుట్టినప్పటి నుంచి నేను వ్రతం చేసుకుంటున్నాను. నిజంగా అమ్మవారి వ్రతం ఎప్పుడైతే నేను మొదలుపెట్టానో అప్పటి నుంచి నాకు చాలా మంచి జరిగింది. అమ్మవారు అన్నీ మనకు ఇస్తారు. వ్రతం చేసినా చూసినా చేసేటప్పుడు కథ విన్నా కూడా చాలా మంచిది అని నాకైతే అనిపించింది. అలాగే నేను చేసుకుంటున్నాను. మీకు కూడా ఈ వ్రతం చేసిన విధానం నచ్చితే ఒక లైక్ చేయండి. కథ పూర్తయిన తర్వాత తోరం మా ఆయన చేత్తో నేను కట్టించుకున్నానండి. ముత్తైదుతో కట్టించుకోవచ్చు, కానీ నాకు ఆ రోజు ఎవరు అవైలబుల్గా లేకపోవడం వల్ల మా ఆయనతో నేను కట్టించుకున్నాను. అది కూడా నాకు సంతోషమే. అలాగే తొలి వాయనాన్ని అమ్మవారికి ఇచ్చిన తర్వాత నేను రెండో వాయనాన్ని నా ఇంటి మహాలక్ష్మి అయిన నా కూతురికైతే ఇచ్చాను.
తను మా ఇంటి మహాలక్ష్మి. తనతో దీవెనలు తీసుకోవడం నాకు సంతోషం అన్నమాట. చాలామంది చిన్నపిల్లలు కాళ్ళు మొక్కుతున్నారు అని అంటున్నారు, కానీ బాలా త్రిపుర సుందరి అని నిజంగా చెప్తారు. నా కూతురు నాకు అలాగే అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thank you.